పేరెంట్స్ ఫైనాన్షియల్ కండిషన్ అనేది పిల్లలపై ఎలాంటి ప్రభావం చూపుతుంది?
యాక్చువల్గా పిల్లలకి పేరెంట్స్ ఫైనాన్షియల్ కండిషన్ ఉందా లేదా అనేది ఎప్పుడు వాళ్ళు ఆలోచించరు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళతో ఉన్నారా లేదా, వాళ్ళతో టైం స్పెండ్ చేస్తున్నారా లేదా అనేది చూస్తారు. వాళ్ళంతా అసలు మనీ అంటే ఏంటో కూడా వాళ్ళకి తెలియదు. సో మనం ఇంజెక్ట్ చేసి ఇంత ఇట్లా ఉండాలి, అట్లా ఉండాలి, డబ్బును సంపాదించాలి, మనకు ఆ డబ్బు ఉంటే ఏదైనా సాధించవచ్చు అని ఇట్లాంటి బిలీఫ్ సిస్టమ్ని వాళ్ళ మైండ్లో ఎక్కించడం వల్ల ఇబ్బందులు పెరుగుతూ ఉంటున్నాయి. సో వాళ్ళకి ఏ కండిషన్లో ఉన్నా ఓకే. పేదరికంలో ఉండే వాళ్ళు కూడా మంచిగా ఎడ్యుకేటెడ్లో కూడా సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. పేదరికంలో చాలామంది చెప్తుంటారు కదా, లైట్ లేని పరిస్థితుల్లో కూడా చదువుకుని ఎడ్యుకేటెడ్గా అయ్యే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళే ఓన్లీ మనీయే వాళ్ళ ఎడ్యుకేషన్ పెంచుతుంది అని అనుకోవడం కూడా పొరపాటు. అది
ఎక్కువ మంది పిల్లల్ని హాస్టల్లో వేస్తుంటారు. అది కరెక్ట్ అనడం కంటే ఎంతగల నష్టాలు కలిగిస్తుంది?
ఖచ్చితంగా హాస్టల్లో వేయడం అనేది ఎట్టి పరిస్థితుల్లో మంచిదని ఖచ్చితంగా కాదు, మంచిదైతే కాదు. ఎందుకు అంటే వాళ్ళు ఎప్పుడు కూడా ఖచ్చితంగా టైం పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఎక్కువ టైం ఇచ్చి వాళ్ళే నేర్పించి వాళ్ళతోనే వాళ్ళ ద్వారా పిల్లలు ఎక్కువ నేర్చుకోవడానికి ట్రై చేస్తారు. కాబట్టి తల్లిదండ్రులే నేర్పించే ప్రయత్నం చేయాలి తప్ప హాస్టల్లో వేసేయడం వల్ల అక్కడ వచ్చి డిసిప్లిన్ పెరుగుతుంది, లేదంటే మిగతా యాక్టివిటీస్ ఏవైతే పెరుగుతాయి, సోషల్గా ఎక్కువగా మిగతా వాళ్ళతో మింగిల్ అవ్వడం వలన ఎక్కువ సొసైటీలో మంచిగా మాట్లాడతారు, స్పీచ్ పవర్ పెరుగుతుంది, ఇవన్నీ ఏవేవో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు. వాళ్ళకి ఎమోషనల్గా కేర్ లేకపోవడం వల్ల డిప్రెషన్ లాంటివి, చిన్న చిన్న డిప్రెషన్లు వచ్చి దాని ద్వారా సూసైడ్స్ లాంటివి చేసుకోవడం, మనం ఎక్కువగా హాస్టల్లో ఉండేటప్పుడు సడన్గా సూసైడ్ కేసెస్ ఎక్కువ చేసుకున్నట్టుగా మనం న్యూసెస్ వింటున్నాం. వాళ్ళకి ఏంటంటే ఆ కేర్ దొరకట్లేదు, ఒక జైల్లో వేసినట్టు వేసేస్తున్నాం, వాళ్ళకి విపరీతమైన స్ట్రెస్ ఎక్కువైపోతుంది, ఎవరు ఉండరు, మిగతా వాళ్ళతో ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడేటప్పుడు వాళ్ళ రియాక్షన్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసే విధంగా ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఎగతాళి చేసే విధంగా మాట్లాడే అవకాశం ఉంటుంది. గ్రూపిజం, వాళ్ళు చిన్నపిల్లలే ఉంటుంది కానీ వాళ్ళు కూడా చిన్న చిన్న గ్రూప్స్గా ఏర్పడిపోయి టార్గెట్ చేసే అవకాశాలు ఉంటాయి. అట్లా చేయడం వలన ఇంకా ఇబ్బంది పెరిగిపోయి ఆ విధంగా మానసిక సమస్యలుగా వచ్చేయడం కానీ, లేదా అంత ఎమోషనల్గా డిపెండెన్సీ పెరిగిపోయి ఎమోషనల్గా వీక్ అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి హాస్టల్లో వేయడం ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు. ఆ తర్వాత హాస్టల్లో వేసిన తరువాత ఇంకొంచెం హాస్టల్లో వేసిన తర్వాత కొన్నాళ్ళు అయిపోయిన తర్వాత నార్మల్గా హాస్టల్లో వేయకుండా చేయడం వల్ల వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ వేరేగా ఉంటాయి. అప్పుడు ఇంకోలా ఏదైతే ఉందో హాస్టల్లో వేసేటప్పుడు ఏదైతే లేదో దాన్ని కూడా ఫ్రీడమ్గా తీసుకొని ఒక టైట్గా పెట్టేసి కండిషన్లో పెట్టేసి ఒకసారిగా ఫ్రీడమ్ వచ్చేటప్పుడు వాళ్ళు కొన్ని మిస్టేక్స్ లేదా రిలేషన్స్ కానీ పెట్టుకోవడం అట్లాంటివి చేసే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. సో తల్లిదండ్రులతో ఉండాలి, ఫ్రెండ్లీగా ఉండాలి. ప్రతి విషయం గురించి కూడా తల్లిదండ్రులు ఆ పిల్లలతో ఎడ్యుకేట్ చేయాలి. సెక్స్ గురించి కానీ సెక్స్ ఎడ్యుకేషన్ ఉండాలి. సెక్స్ గురించి ఎట్లా చెప్పాలి కాదు, సెక్స్ ఎడ్యుకేషన్, రీప్రొడక్షన్ ఎలా జరుగుద్ది, లేదా ఆ లేడీస్కి అయితే ఆ పీరియడ్స్ ఎలా వస్తాయి, స్పామ్ ఎలా వస్తుంది. చాలా ముఖ్యమైన విషయం ఏమిటంటే ఆ స్పామ్ రిలీజ్ కొన్ని స్లీప్లో ఉండేటప్పుడు వచ్చేస్తుంది, వాళ్ళు విపరీతంగా భయపడిపోతుంటారు. మా ఊర్లో అయితే మా విలేజ్లో తెలిసిన ఒక అబ్బాయి అట్లా స్పామ్ రిలీజ్ అయిపోయి ఏదో జరిగిపోద్దని సూసైడ్ చేసుకొని చనిపోయాడు. తనకి ఏమి ఐడియా లేదు ఎట్లా జరుగుద్దో, ఏదో అయిపోతుంది ఇది అంటే సెక్సువల్ రిలేటెడ్ కాబట్టి చెప్తే ఏమనుకుంటారు అనే ఇబ్బందులు రావడం వల్ల వాళ్ళు ఎక్కువగా అలా ఫీల్ అయ్యి డిప్రెషన్లోకి, ఎమోషనల్ వాళ్ళకి దాని మీద ఎట్లాంటి నాలెడ్జ్ ఇవ్వరు సెక్స్ పట్ల. ఎందుకంటే సెక్స్ అనేది ఒక వల్గర్గా మారిపోతారేమో పిల్లలు, సెక్సువల్గా ఎవరితోనే అట్రాక్ట్ అయిపోతారేమో అనే విషయం పట్ల ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా చేయడం వలన హాస్టల్లో వేయడం వల్ల ఇలాంటి ఎడ్యుకేషన్ ఇవ్వలేరు కాబట్టి టీచర్స్ కూడా ఎక్కువగా ఇవ్వలేరు ఆ ఎడ్యుకేషన్. అట్లా ప్రతి విషయం గురించి ఎడ్యుకేట్ చేయరు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి కొన్ని టార్గెట్స్ ఉంటాయి, పై ఉండే అథారిటీస్ టార్గెట్స్ ఇస్తారు. ఎకనామీ ఆ ఎడ్యుకేట్ ఏవైతే ఉన్నాయో మార్క్స్ రిలేటెడ్గా వాళ్ళకు ఉండే సిలబస్ రిలేటెడ్గా మాత్రమే వాళ్ళు చెప్తారు తప్ప ఇవన్నీ మన లైఫ్లో ఉండే థింగ్స్ గురించి వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వరు. కాబట్టి సో హాస్టల్లో వేయడం అనేది ఇట్లాంటి నేర్చుకోకపోవడం వలన ఇంకా ఇబ్బందులు గురయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది.
hostel నుంచి రాగానే ఇంటికి రావడం వల్ల పిల్లలు ఏం తిన్నారో ఏంటో అని ఎక్కువగా గారాబం చేస్తూ ఉంటారు తల్లిదండ్రులు. దానివల్ల ఏమవుతుంది?
అలా అంటే చాలామంది ఏంటంటే హాస్టల్లో వేసిన తర్వాత అలాగే పిల్లలు వచ్చి ఒక 1 month 2 months తర్వాత వాళ్ళు ఏవో ఒక హాలిడేస్కి రావడం జరుగుతుంది. అప్పుడు ఏంటంటే వీళ్ళు ఎక్కువగా విపరీతమైన జంక్ ఫుడ్స్ తెప్పించడం లేదా ఎక్స్పెన్సివ్ ఐటమ్స్ కొనేసి ఇచ్చేయడం, వాళ్ళని ఎక్కువగా ప్యాంపర్ చేసేయడం లాంటివి చేస్తుంటారు. I mean గారాబం లాంటివి ఎక్కువ చేస్తుంటారు. దానివల్ల ఏం జరుగుద్దంటే వాళ్ళు మొండిగా తయారయ్యి ఇట్లాంటి అది ఎక్కువ అట్రాక్ట్ అవ్వడం వల్ల మళ్ళీ నేను hostel కి వెళ్ళను, ఇక్కడే ఉండిపోతానని ఇట్లాంటివి కూడా చేసే అవకాశం ఉంటుంది. మొండిగా తయారయ్యి వాళ్ళు ఇంకా ఇట్లాంటి వీటికి ఎక్కువ అట్రాక్ట్ అవ్వడం వల్ల ఇంకో ప్లేస్కి మళ్ళీ hostel కి వెళ్ళకపోవడం లాంటివి చేయడం ఎక్కువగా జరుగుతుంటుంది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ hostel లో వేయడమే మొదటి తప్పు. వేసిన తర్వాత ఇట్లా చేయడం వల్ల ఇంకా వాళ్ళు వెళ్ళకపోవడం వల్ల ఇంకొంచెం ఇబ్బంది జరిగే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు విలేజెస్లో అయితే కొన్ని దగ్గర స్కూళ్ళు ఉండకపోవడం జరుగుతుంది. అలాంటప్పుడు హాస్టల్లో వేయడం కరెక్టేనా?
అంటే ఎడ్యుకేషన్ అనేది చాలా కొంతవరకు చాలా అవసరం కాబట్టి కొన్ని పరిస్థితుల్లో స్కూల్స్ లేని పరిస్థితుల్లో వేయడం అనేది అవసరమే. ఎందుకంటే తప్పదన్నప్పుడు మనం ఏం చేయలేం కాబట్టి వేయడం ముఖ్యమే. కాకపోతే ఫస్ట్ వాళ్ళు ఎప్పుడైతే ఉన్నారో, వాళ్ళతో ఎప్పుడైతే టైం ఇచ్చారో, ఏ టైంలో అయితే వాళ్ళతో ఉన్నారో, పేరెంట్స్తో ఆ పిల్లలు ఉంటారో ఆ టైంలో main related life related education చేయడం, లేదా ఆ ఫస్ట్ 6 ఇయర్స్ ఖచ్చితంగా మనం ఎడ్యుకేషన్లో 6 ఇయర్స్ దాటిన తర్వాతే ఎడ్యుకేషన్లో వేయాలి. అప్పుడు మంచిగా చూసుకోవడం వల్ల ఆ దాని నుంచి హాస్టల్లో ఉండేటప్పుడు కొంత కరేజ్తో మనం ముందుకెళ్తాం కాబట్టి సో తప్పని పరిస్థితుల్లో వేయాల్సిందే. కానీ ఎకనామికల్ కండిషన్ మంచిగా ఉండి కూడా హాస్టల్లో వేయడం అనేది మంచిది కాదు. అది
ప్లే గ్రౌండ్ పిల్లల జీవితంలో ఎలాంటి పాత్ర పోషిస్తూ ఉంటుంది?
ప్లే గ్రౌండ్లో కూడా వీళ్ళు ఏంటంటే ఎడ్యుకేటెడ్ రిలేటెడ్లా గెలవాలి, వాళ్ళ లైఫ్లో గెలవాలి, ఖచ్చితంగా విన్ అవ్వాల్సిందే, అది నువ్వు ఎట్లా అయినా ఆడు, ఏ విధంగా లీగల్గా అంటే న్యాయంగా ఆడుతావా అన్యాయంగా ఆడుతావా ఎలా అయినా అనే కండిషన్ నుంచి కూడా క్రియేట్ చేసి నువ్వు ఎట్లయినా గెలాలనే ఒక గెలుపు అనేది ఇంజెక్ట్ చేసి the process ఏదైతే ఉందో, చేసే ప్రాసెస్ ఏదైతే ఉందో, ఒక ఏదైనా ఒకటి నేర్చుకోవాలి అనేటప్పుడు గెలాలనే రిజల్ట్ ఓరియంటెడ్గా మనం నేర్చుకునేటప్పుడు ఆ కండిషన్ వేలోనే వెళ్తున్నప్పుడు మనం దీని మీద ఇంట్రెస్ట్ తగ్గిపోద్ది, డైవర్ట్ అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ప్రాసెస్ ఏదైతే ఉందో అది నేర్చుకునే విధంగా వాళ్ళు చూడాలి తప్ప గెలుపు అనేది వాళ్ళు ఇంట్రడ్యూస్ చేయడం వల్ల మిగతా వాళ్ళ పట్ల ఒక గెలుపు అనేది మనం పెట్టామంటే ఆపోజిట్ పర్సన్ ఎవరైతే ఎంతో పోటీ పడుతున్నారో అతని మీద ద్వేషం పెరిగిపోయే అవకాశం ఉంటుంది తెలియకుండా. సో వాళ్ళకు కూడా వాళ్ళతో నేర్చుకొని గెలుపు నుంచి చాలా లైఫ్ రిలేటెడ్ విషయాలు గెలుపు కాదు, ఆటల నుంచి ఎక్కువగా లైఫ్ రిలేటెడ్ విషయాలు నేర్చుకోవచ్చు. కాబట్టి ఆ విధంగా మనం ఆటల్ని నేర్పించాలి తప్ప గెలవాలనే ఒక ఆలోచనతో నేర్పించడం వలన ఎలాంటి ఉపయోగం ఉండదు.
ఇప్పుడు పేరెంట్స్ ఫైనాన్షియల్ కండిషన్ బట్టి చిన్న పిల్లల్ని డే కేర్లో కానీ ప్లే స్కూల్లో కానీ వదిలిపెడుతూ ఉంటారు. అసలు పిల్లల్ని ఎంత ఏజ్ వరకు స్కూల్లో జాయిన్ చేయాలి? ఎంత ఏజ్ వచ్చాక?
ఖచ్చితంగా ఫస్ట్ ఏదైతే మనకి psychology ప్రకారం ఆ 3 స్టేజెస్ అయితే ఏవైతే ఉన్నాయో ఆ స్టేజెస్ వరకు వాళ్ళు చాలా నేర్చుకోవాల్సి ఉంటుంది. బ్రెయిన్ డెవలప్ ఆ 6 ఇయర్స్లోనే ఎక్కువ మ్యాక్సిమం డెవలప్ 6 ఇయర్స్లో అయిపోతుంది. అన్ని విధాలుగా వాళ్ళు అటాచ్మెంటు, వేరే ప్లేస్కి వెళ్ళి ఎడ్యుకేషన్ నేర్చుకోవాలి కాబట్టి అక్కడ వాళ్ళని వాళ్ళపైన కూడా ఒక నమ్మకం పెట్టుకోవాలి కాబట్టి ఏదైతే ఉందో ఆ నమ్మకాన్ని పెంచుకోవాలి కాబట్టి ఈ 6 ఇయర్స్ వాళ్ళని ఎక్కువ అటాచ్డ్గా ఎక్కువ ప్రతిదీ వాళ్ళు ఆ 6 ఇయర్స్లో ఆ అటానమీ స్టేజ్లో కూడా ఓన్గా అన్నీ చేయాలనుకుంటున్నారు. అప్పుడు కూడా వాళ్ళకి ఎంకరేజ్ చేసే విధంగా ఏదైనా చేసేటప్పుడు అట్లా ఆ 6 ఇయర్స్లో ఆ సైకలాజికల్గా డెవలప్ అయిన ఏదైతే ఉందో ఆ సైకలాజికల్ ఫ్యాక్టర్ మొత్తం చాలా ఇంపాక్ట్ ఉంటుంది. కాబట్టి 6 ఇయర్స్ తర్వాత అది వేయడం అనేది ఎడ్యుకేషన్లో వేయడం అనేది చాలా ముఖ్యం. 6 ఇయర్స్ తర్వాత వేయడం అనేది ఎందుకు ముఖ్యము అంటే ఈ 6 ఇయర్స్లో డెవలప్ అయిన దాన్ని బట్టి వాళ్ళ స్కూల్లో ఉండే విధానం అనేది ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి అది మంచిది. ఆ ఏజ్ కరెక్ట్ అయిన ఏజ్.
పిల్లలు ఎక్కువ ఆడుకోవడానికి మొగ్గు చూపుతుంటారు. కానీ పేరెంట్స్ అనేది చదువుకోవాలని వాళ్ళని తిట్టడం కానీ, ఆడుకోవద్దని, ఆడుకోవడం ఒక అల్లరి పని అన్నట్టు చూస్తుంటారు. దానిపై మీ అభిప్రాయం?
వాళ్ళు అంటే ఆడుకోవడం అంటే మనం నేర్చుకునే విధానం. ఇప్పుడు ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో వాళ్ళు ఏదైతే ఉన్నారో ఒక లైన్ గీసినట్టు ఆ విధంగానే నేర్చుకోవాలి, ఆ విధంగానే ఆడాలి, ఆ విధంగానే చదవాలి అనే ఒక కండిషనల్గా మనం పెట్టుకున్నాము. అదే ఆట అనుకుంటున్నాం. బట్ పిల్లలకి అది తెలియదు. వాళ్ళు ఏదైతే ఆడుకుంటున్నారో వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళకి ఏ వస్తువు ఉంటే దాన్ని ఏం చేయాలో తెలియక అటు తిప్పుతా ఏదో ఒకటి చేస్తుంటారు. కొన్నిసార్లు అది పాడైపోద్ది కూడా. పాడైపోద్ది అనే విషయం కూడా వాళ్ళకి తెలియదు. సో పాడైపోద్ది అనే విషయం కూడా తెలియదు, పాడు చేస్తున్నామనే విషయం కూడా తెలియదు. సో వాళ్ళు అదే ఆటగా వాళ్ళు ఆడుకుంటారు. బట్ పేరెంట్స్కి అది అర్థం చేసుకొని వాళ్ళకి వాళ్ళ స్టేజ్లోకి వెళ్ళి వాళ్ళ మైండ్ సెట్లోకి వెళ్ళి ఆ ఎంపతి లెవెల్లో ఆలోచించి దాన్ని అర్థం చేసుకోవడం వల్ల వాళ్ళ పట్ల వీళ్ళకి కూడా ఇది పెరిగి ఏదైతే ఎంపతి పెరిగి సో ఆ విధంగా చేయాలి తప్ప వాళ్ళని ఇట్లా ఆడుకుంటావేంటి అట్లా ఆడు అని వాళ్ళకి ఇంకా ఎక్కువగా రూల్స్ పెట్టి కండిషన్స్ పెట్టడం వల్ల ఇంకొంచెం వాళ్ళ నుంచి దూరం అటాచ్మెంట్, తల్లిదండ్రుల నుంచి అటాచ్మెంట్ పోయి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి లేదా వాళ్ళ దగ్గర వాళ్ళతో కూడా వాళ్ళు నచ్చగా ఇలా మిగతా వాళ్ళ మీద ఎక్కువ డిపెండ్ అవ్వడం అనేది జరుగుతుంది. వాళ్ళ నుంచి కూడా ఒక బ్యాడ్ విషయాలు ఏవైతే బ్యాడ్ వర్డ్స్ ఉన్నాయో అవి కూడా నేర్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు ఖచ్చితంగా ఎడ్యుకేట్ అయ్యి దాన్ని ద్వారా పిల్లలు ఎక్కువగా ఆ ఎడ్యుకేషన్ ద్వారా పిల్లలకి ఎక్కువ నేర్పించడం వల్ల చాలా ఉపయోగం ఉంటుంది.
కొంతమంది పేరెంట్స్ ఈ మధ్యలో బర్త్డే పార్టీలు భారీగా ఖర్చు పెట్టి చేస్తుంటారు పిల్లలకి. దానివల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా?
బర్త్డే పార్టీ అనేది ఫస్ట్ చిన్నపిల్లల ఏజ్లో అయితే బర్త్డే పార్టీ ఫస్ట్ 2 ఇయర్స్లో బర్త్డే పార్టీస్ ఏవైతే చేస్తామో అది వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఆ బర్త్డే పార్టీలో చాలా ఎక్కువ మంది వచ్చేస్తుంటారు. ఆ పార్టీకి వచ్చిన వాళ్ళందరూ వాళ్ళని ఆ పిల్లవాడిని విపరీతంగా టార్చర్ చేస్తుంటారు, గిల్లడం, చిక్కడం. అంటే వీళ్ళు ప్రేమ చూపిస్తున్నారు అనుకుంటున్నారు, కానీ ఆ అబ్బాయి ఎవరైనా బర్త్డే పార్టీ చూడండి, ఫస్ట్ 1-2 ఇయర్స్లో విపరీతంగా రోజల్లా ఏడుస్తూనే ఉంటాడు. ఎందుకంటే వాడికి వేసే డ్రెస్ కోడ్ కూడా అట్లాంటి ఉంటుంది, ఏదో పాలిష్ రిలేటెడ్ డ్రెస్ కోడ్ వేస్తారు. విపరీతంగా జనాలు ఉండి ఆ భయంకి విపరీతంగా ఏడుస్తుంటారు. సో ఆ టైంలో బర్త్డే చేయడం అనేది ఎట్టి పరిస్థితుల్లో కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ ఇంపాక్ట్ అనేది ఆ ఫస్ట్ 6 years and first 2 years ఇంకా ఎక్కువ ఇంపార్టెంట్ కాబట్టి ఆ టైంలో లేదు. కొంచెం ఏజ్ పెరిగే కొలది కూడా బర్త్డేలు ఎక్కువ డబ్బులు పెట్టే కొలది వాళ్ళ ఎక్స్పెక్టేషన్ లెవెల్ని పెంచి పెంచి వాళ్ళు ఫస్ట్ డే ఫస్ట్ ఒక 20,000 పెట్టి ఏదో ఒక గిఫ్ట్ కొని ఒక 30,000 పెట్టి బర్త్డే చేసి అది మళ్ళీ ఆ అబ్బాయికి చెప్పి నీకు 50,000 పెట్టి బర్త్డే పార్టీ చేశానంటే నెక్స్ట్ ఇయర్కి దాని యొక్క రేంజ్ నాకు నెక్స్ట్ ఇయర్ ఒకవేళ 40,000 పెడితే నా మీద ప్రేమ తగ్గిపోయింది, కింద సంవత్సరం 50,000 పెట్టావు, ఇప్పుడు 40,000 పెట్టావు అనే కంపారిజన్స్లో వాళ్ళు విపరీతంగా అల్లరి చేయడం లాంటి ఆ కంపారిజన్స్లో ఇంకా మొండిగా తయారయ్యి మారే అవకాశం ఉంటుంది.
ఈ మధ్య కాలంలో పిల్లలు ఎక్కువ కార్టూన్స్ లాంటివి, వీడియో గేమ్స్ లాంటివి ఎక్కువ చూస్తూ ఉంటారు కదా, దానివల్ల వాళ్ళకు వచ్చే నష్టాలు ఏంటి?
అంటే కార్టూన్స్ లేదా వీడియో గేమ్స్ ఎట్లా ఉంటాయంటే వాళ్ళు చేసే ఆ డిజైనింగ్ ఎలా ఉంటుందంటే ఏదైతే ఒక క్యారెక్టర్ ఈ వీడియో గేమ్ ఏ పిల్లవాడైతే ఆడుతున్నారో ఆ క్యారెక్టర్ని తనే అనే ఫీల్ అయ్యేలాగా వాళ్ళు డిజైన్ చేస్తారు. ఆ గేమ్ కానీ ఆ యానిమేషన్స్ కానీ, ఇప్పుడు పబ్జి తీసుకుంటే ఆ యానిమేషన్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. అట్లాంటి ఆ పరిగెట్టి ఎవరైతే ఆడుతున్నారో ఆ పిల్లవాడే పరిగెడుతున్నట్టు, ఎవరైనా చంపేటప్పుడు నన్నే చంపేస్తున్నట్టుగా అంతా ఇంక్లూడ్ అయిపోయి ఆ గేమ్లోకి వెళ్ళిపోయి విపరీతంగా ఆ గేమ్కి అంత అటాచ్ అయిపోయి అంత ఎడిక్షన్గా మార్చేస్తుంది. కాబట్టి ఆ గేమ్స్లో కూడా కొంతమంది వేరే వ్యక్తులతో బెట్టింగ్స్ లాంటి ఆ గేమ్స్లో ఆడి విపరీతంగా లక్షలు పోగొట్టుకొని ఆన్లైన్లో కొంతమంది గేమ్ నేర్పిస్తానని, అంటే నేర్పించడం అంటే ఇట్లా కొంతమంది ట్రాప్ చేస్తుంటారు, నువ్వు ఎక్కువగా ఈ గేమ్ ఆడుతున్నావు కాబట్టి ఆ గేమ్ నీకు ఇంకా ఎక్కువ నేర్పిస్తానని డబ్బులు డిమాండ్ చేయడం ఇట్లాంటివి చేస్తుంటారు. లేదా గేమ్స్లో బయట ఆ గేమ్లో వీళ్ళు వీళ్ళే అంటే కొన్ని ఫ్రీ ఫైర్ లాంటి గేమ్స్లో ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్స్లోనే దాన్ని ఒక బెట్టింగ్గా క్రియేట్ చేసుకొని గేమ్స్ ఆడి ఆ విధంగా కూడా చేస్తుంటారు. వీడియో గేమ్స్లో వాళ్ళు కూడా బెట్టింగ్స్ ఉంటాయి కాబట్టి ఆ విధంగా కూడా నష్టాలు ఉంటాయి. నెక్స్ట్ సైకలాజికల్గా ఆ గేమ్స్ వల్ల, బెట్టింగ్ వల్ల నష్టము ఉంటుంది. తర్వాత సైకలాజికల్గా క్యారెక్టర్ ఇతనే అని అనుకోవడం వల్ల ఒకవేళ ఓడిపోయినప్పుడు విపరీతంగా అగ్రెసివ్ అయిపోయి ఇంట్లో ఉండే వస్తువులు కూడా పగలగొట్టేసి, ఫోన్ పగలగొట్టేసి విపరీతంగా అగ్రెసివ్గా మారిపోతారు. గెలిచేటప్పుడు ఆ గెలుపు ఇంకొంచెం ఆ గేమ్ ఆడి ఇంట్రడ్యూస్ అయ్యి ఇంకా ఎడిక్షన్గా మారే అవకాశం ఉంటుంది. సైకలాజికల్గా చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి ఆ గేమ్స్. అస్సలు రోజుకి కొంతమంది పిల్లలైతే 5 hours, 6 hours, 10 hours కూడా ఆడేవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి అంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. కాబట్టి ఆ గేమ్స్ చాలా విపరీతంగా నష్టం చేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ పేరెంట్స్ ఒకవేళ మొబైల్స్ ఇచ్చేటప్పుడు కూడా అట్లాంటి గేమ్స్ ఏవైనా ఉంటే బ్లాక్ చేసే విధంగా లేదా ఆ విధంగా చేయొచ్చు. నెక్స్ట్ ఇచ్చేటప్పుడే బిలో 18 అంటే ఫోను ఆ లాగౌన్ అవునప్పుడే బిలో 18 అనే కంటెంట్ పెట్టేటప్పుడు కొన్ని యాక్సెప్ట్ చేయదు. అట్లాంటివి ఏవైనా చేసి ఆ గేమ్స్ అసలు వాళ్ళ ఎగ్జిస్టెన్స్లోకే రాకుండా పేరెంట్స్ కేర్ తీసుకోవాలి. నెక్స్ట్ కొన్ని అడల్ట్ కంటెంట్స్ ఉంటాయి యూట్యూబ్లో కూడా. అండ్ తల్లిదండ్రులు కూడా ఫోన్ వాళ్ళకి ఇవ్వకూడదు. ఎందుకంటే ఈ ఏదైతే గూగుల్ ఉంటుందో ఆ గూగుల్ స్కాన్లో ఏంటంటే వీళ్ళు చూసేవి రిపీటెడ్గా వస్తాయి. అక్కడ మనం ఏదైతే ఒక షాపింగ్ ఏదైతే ఉందో ఆ షాపింగ్లో వెళ్ళి ఏదో ఒక ఐటెం చూస్తే అదే ఐటెము మనం ఎక్కడో ఒక ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఏదైనా వీడియో చూసేటప్పుడు ఆ వీడియో తర్వాత వీడియోలో కూడా అదే ఐటెం వస్తుంది. అంత గూగుల్ స్కానింగ్స్ ఉంటాయి కాబట్టి మనం ఏదైనా ఒక రిలవెంట్ లేని పిల్లలకి రిలవెంట్ లేని వీడియోస్ చూస్తే వాళ్ళకి అది చూసే అవకాశం పిల్లలకు ఉంటుంది. కాబట్టి అవి వాళ్ళకి ఇచ్చే ఫోన్ వాళ్ళకి సపరేట్గా ఉండాలి. వాళ్ళకి ఫోన్ ద్వారా ఏదైతే వాళ్ళకి ఎడ్యుకేట్ చేయాలనుకుంటున్నారో ఆ రిలవెంట్ కంటెంటే అందులో ఉండేటట్టు చూసుకుంటే మంచిది.